Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Video.
ఈశ్వర్ అల్లా సినిమాని తీసినందుకు అది కమర్షియల్గా విజయం అని పక్కన పెడితే డెఫినెట్లీ రియల్గా నేను సక్సెస్ ఇచ్చాను. ఎలా చెప్తున్నానంటే the motive of the film unity కోసం తీసింది. ఇవాళ 4-5 డేస్గా సినిమా రన్ అవుతుంది ఫ్రైడే నుంచి. ఈశ్వర్ అల్లా అయిన తర్వాత అటు హిందూస్ ఇటు ముస్లిమ్స్ అందరూ కలిసి సినిమా చూడడానికి వచ్చారు. టికెట్లు లైన్లో నుంచి అని కొనుక్కున్నారు. లోపలికి వెళ్ళి అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ సీట్లో కూర్చున్నారు. వాళ్ళు నచ్చిన సినిమా క్లాప్లు కొట్టారు, విజిల్స్ కొట్టారు. మళ్ళీ బయటికి వెళ్ళి ఇంటర్వ్యూలో బయటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు నచ్చింది కొనుక్కొని మళ్ళీ ఇంటర్వ్యూ అయిన లోపలికి వచ్చి ఫుల్ సినిమా చూసి హ్యాపీగా బయటికి వెళ్ళారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 3 hours Hindu Muslims ఒక కాంపౌండ్ లోపల యూనిటీగా ఒక సినిమాని చూసి వాళ్ళు నచ్చిన సన్నివేశాలకి క్లాప్స్ కొట్టి అది చేసి ఇచ్చేసి వెళ్ళగలిగారు. ఆ యూనిటీ కోసమే, ఆ యూనిటీ ఇక్కడ ఉండాలని చెప్పి చేసిన ప్రయత్నమే నా ఈశ్వరల్లా. ఎందుకంటే లాస్ట్ మంత్ ఇప్పుడు ఓల్డ్ సిటీలో చిన్న ప్యాంప్లెట్ వల్ల స్టార్ట్ అయిందని చెప్పి చాలా దారుణాలు జరిగాయి. ఎన్ని దారుణాలు జరిగినా ఎప్పుడు బలి అయ్యేది అంటే ఎప్పుడు విక్టమ్స్ అయ్యేది innocence. So general it's happening everywhere, ఎక్కడ పడితే అక్కడ జరుగుతుంది ఇదే. అది ఎవరి స్వార్థం మనకు అనవసరం, కానీ వాళ్ళ స్వార్థాల వల్ల ఒక హిందూ ముస్లిం అనే ప్రాబ్లమ్ని ఎప్పుడు కాయిన్ చేసుకుంటున్నారు. Every year it's happening. మేము షూటింగ్ చేస్తున్నప్పుడు బ్లాక్ డే అని జరిగింది సమయ డిసెంబర్లో అనుకుంటా. ఆ వాళ్ళు కూడా ఓల్డ్ సిటీలో వాళ్ళు ఏదో బ్లాక్ డే అని చెప్పి బంద్, ఒక అన్ని షాప్స్ క్లోజ్ చేసుకుని జరుగుతుంటే ఏదో చిన్న ప్రాబ్లం రైజ్ చేసి గన్ షూటింగ్స్ ఎన్కౌంటర్స్ వరకు తీసుకెళ్ళి ఆ వాళ్ళు కూడా ఇంటి లోపల జరిగింది. చచ్చిపోయిన నలుగురు ముగ్గురు కూడా ఇన్నసెన్స్, ఇంటి లోపల ఉన్న వాళ్ళే, ఆ బుల్లెట్స్ డైవర్ట్ అయ్యి తగిలి. సో ఎప్పుడు ఈ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ఈ గొడవలు చేసిన వాళ్ళు కానీ చిన్న చిన్న వాళ్ళు తప్పించుకుంటూ ఉంటే ఇన్నసెన్స్ బలైపోతున్నారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతే గ్రౌండ్లో గొడవలు స్టార్ట్ అవుతాయి, ప్లేయర్స్ హ్యాపీగా వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, కానీ they are happy because వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళు క్రికెట్ అంతే. బయట చూస్తున్న క్రికెటర్స్కి ప్రాబ్లం అవుతాయి, సారీ వ్యూవర్స్కి ప్రాబ్లం అవుతుంది స్టేడియంలో. అక్కడి నుంచి ఇండియా గెలిస్తే పాకిస్తాన్ సపోర్టర్స్ గొడవ పెట్టడం, పాకిస్తాన్ గెలిస్తే ఇండియా సపోర్ట్, ఎందుకంటే ఇది జరిగింది. నేను I'm the main, నాకు బెంగళూరులో ఒక మ్యాచ్ జరుగుతున్నప్పుడు మద్రాస్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూడడానికి వెళ్తే అవాళ ఇండియా ఓడిపోయింది. అవాళ ఏమైందంటే క్యాజువల్గా కొంచెం న్యూట్రల్గా సపోర్ట్ చేసినందుకు చాలామంది క్రౌడ్ నా మీద తిరగబడారు. ఇండియా ఓడిపోతుంటే పాకిస్తాన్ ఇది చేస్తుంటే సపోర్ట్ చేస్తామని. It is not, అది కాదు. వాళ్ళ చాలా బాగా ఆడింది కాబట్టి పాకిస్తాన్ గెలిచింది. So any day you should support the better team. అలాగే ఇక్కడ హిందూ ముస్లిమ్స్ అన్నది కాదు, హిందూ ముస్లిమ్స్ అన్నది వాళ్ళలో ఏం లేదు, they are happy. ఇప్పుడు చూస్తే పక్క పక్కన షాప్స్ ఉంటాయి ఓల్డ్ సిటీలో, ఇటు హిందూ షాప్ ఉంటుంది, ముస్లిం షాప్ ఉంటుంది. గొడవ అయిన థర్డ్ డే నుంచి మళ్ళీ వాళ్ళు కలిసి ఉంటారు. ఇతని గలాల డబ్బులు అయితే వాళ్ళని అడిగి డబ్బు తీసుకుంటారు, వాళ్ళని గలాల డబ్బులు తక్కువ అయితే వీళ్ళని అడిగి తీసుకుంటారు. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఏదో ఒక దీంట్లో కాయిన్ అవుతా ఉంది. నిన్న కూడా ఏదో నేను పర్చేస్ చేయడానికి వెళ్ళాను సికింద్రాబాద్కి, ఏదో ఖాళీ పండగ జరిగినట్టుంది సికింద్రాబాద్లో. నాకు నిజంగా చూసిన తర్వాత ఒక పండగ జరుపుకుంటూ ఉంటే నిజంగా ఇంత కావాలనిపించింది. టోటల్గా మిలిటరీ దగ్గర నుంచి మొత్తం దిగి ఉంది అక్కడ సికింద్రాబాద్లో, ఒక్క షాప్ కూడా తెరిచిలేదు. నాకు అర్థం అవ్వలే. పక్కన నా బండి తోలుతున్న డ్రైవర్ కాసిం, ముస్లిం అతను. నాకు తెలియకుండా అడిగాను ఆయన్ని, ఏంటి కాసిం నేను గొడవలు చేస్తుంది, ఎందుకు ఇంత పోలీసులు ఉన్నారు, ఇది ఉన్నారంటే, కాదు సార్ ఇలాగూ మొన్న పట్టుకున్నారు కదా ఒక అతన్ని, ఓ పాకిస్తానీని, దానివల్ల కొంచెం భయపడి మొత్తం చేసింది. ఆయన చెప్తుంటే ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకున్నాను. Because is a Muslim. పట్టుకుంది ముస్లింని, బాంబులు ప్లాన్ చేసిన ముస్లిం అని చెప్పి హిందూ పేపర్లు అన్ని పేపర్లు చదివాం, జరుగుతుంది హిందూ పండగ. ఆ మ్యాటర్ నాకు చెప్పింది ఓ ముస్లిం, నా పక్కన బండి తోలుతూ చెప్తున్నాడు, దాన్ని కొంచెం ఫీల్తో చెప్పాడు, ఇలా జరిగింది కదండి, దీనివల్ల మొత్తం ఇది జరుగుతుంది. సో దీనివల్లే, వీటి వల్లే లాస్ట్ ఇయర్ సేమ్ మంత్ జూలైలో ఈశ్వరుని సినిమా తీద్దాం, ఎప్పటి నుంచో ఎన్నో అట్లా ఉండింది. అది చేసి సక్సెస్ ఫెయిల్యూర్ అనేది పక్కన పెడితే ఓకే వాళ్ళు సక్సెస్ ఇచ్చాం కాబట్టి బాగానే ఉంది, whatever it may be I'm ready అనే సినిమా స్టార్ట్ చేసాం. దానికి నాకు ఎక్సలెంట్ సపోర్ట్ వెనకాల నుంచి ఫాదర్, నాన్నగారు. మొత్తం ఈ కథ రెడీ చేసుకున్న తర్వాత, ఎందుకంటే కొంచెం ఇలాంటి ఫీల్తో ఉన్నామని ఏం చేశానంటే ఒక్కనే కూర్చొని ఇంకో పక్క కూర్చొని బాగా కాంట్రవర్సీకి వెళ్ళానండి సబ్జెక్ట్లో. బాగా కాంట్రవర్సీ చేసుకొని రెడీ చేసుకొని ఇంక డైలాగ్ రాసేయండి గురుగారిని చెప్పి వచ్చేసి అన్నయ్యలిద్దరికి ఇచ్చాను. ఇస్తే మొత్తం కథ విని నేను రాయను అన్నారు. ఒకే మాట, మేము రాయం, ఇది కాదు, మొదటిసారి చేసుకుంటున్నారు, థాట్ బాగానే ఉంది, the final goal is good, the means are not good అన్నారు. The means ఎందుకంటే వెళ్ళే విధానంలో చాలా తేడా ఉంది, ఇలాగే ఇలా రూల్ లేదు, నువ్వు చెప్పిన గోల్ క్లైమాక్స్కి లేకపోతే what ever it may be గోల్కి అచీవ్ చేయాలంటే ఈ రూట్లో వెళ్ళక్కర్లా, ఇంకో రూట్ కూడా ఉంది అని చెప్పి దాన్ని కూర్చొని డిస్కస్ చేసి దగ్గర 1.5 40 days దగ్గర కూర్చున్నాం. ఎవ్రీ డే ఎంత బిజీగా ఉన్న వాళ్ళు కూర్చోబెట్టి అది కాదు ఇది ఇలా చేద్దాం ఇలా వెళ్దాం అని చెప్పి టోటల్గా నన్ను కన్విన్స్ చేసి నా విషయంలో వాళ్ళు కన్విన్స్ అయ్యి టోటల్గా ఒక మంచి అవుట్పుట్ తీసుకొచ్చాం. తీసుకుని అప్పుడు షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. ఈవెన్ షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత we had some lot of discussions అనమాట. చాలా డిస్కషన్ జరిగాయి. So I'm really thankful and grateful, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒప్పుకోవడం అనేది ఫోన్
మెసేజ్ ఓరియంటెడ్ చిత్రం చేసి విజయం సాధించినందుకు.
తర్వాత పరుచూరి వెంకటేశ్వర గారు చోటా నాయుడు చాలా బాగా చేశాడు, పీజే శర్మ గారు చోటా నాయుడు చాలా బాగా చేశాడు, హెల్ప్ చేశాడు అంటున్నారు. అదేం కాదు, డైరెక్టర్ యాక్సెప్ట్ చేస్తే cameraman. If there is no director, no cameraman. Of course if there is no producer, no director. అదే. సో డైరెక్టర్ హెల్ప్ కావాలి కెమెరామెన్ కానీ, మా ఎడిటర్ కానీ, లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ కానీ, లేకపోతే మా ప్రదీప్ కొరియోగ్రాఫర్ కానీ. చోటా నేను పని చేశాను, ఏది ఏ ఈగో లేకుండా నేను ఏం చెప్తే అది చేశానని చెప్తాను. అదంతా కాదు, he's director, I'm cameraman, that's all. He's A, I'm B. So కథ తంది, థాట్ తంది, ఎగ్జిక్యూట్ చేసేదే మాది. So always director is great, of course, then producer is great, then director, then cameraman or editor or music director. Anybody. Soundarya scene while shooting ఏమో పెద్ద నేను ఓకే మంచి థాట్ అయ్యప్పదని అనుకున్నా. థియేటర్లో నేనే టెన్షన్ అయిపోయా, యాజ్ ఎ కెమెరామెన్గా నేను ఎక్కువ టెన్షన్ అయిపోయా. అమ్మాయి చేస్తుంటే షూట్ చేసినప్పుడు ఏముండదు మాకు, ఆ లైట్ కరెక్ట్గా ఉందా, అమ్మాయి మొహం మీద లైట్ పడుతుందా అనేది టెన్షన్, అదొకటి. పీజే శర్మ గారు విలన్గా వస్తారు సినిమాలో. ఆయన వాళ్ళ అబ్బాయిని ఇమిటేట్ చేసారేమో అనుకున్నా వైల్ షూటింగ్. లేదు, వాళ్ళ అబ్బాయిని ఇమిటేట్ చేస్తున్నాడు. వినాయక నిమజ్జనం ఒక 6 కెమెరాలు పెట్టి సినిమా స్టార్ట్ అవడానికి ముందే ఒక 2 months ముందే షూట్ చేద్దామంటే ఎందుకురా డబ్బులు దండగ మనకి, తర్వాత చూద్దామన్నా. లేదు లేదు నాకు కావాలని షూట్ చేయించాడు అయ్యప్ప. ఆ రోజు ఎంత నెగిటివ్ ఖర్చు పెట్టాం అనేది నాకు తెలుసు. దాన్ని క్లైమాక్స్లో మ్యాచ్ చేసి తీసాం. మ్యాచ్ చేసి తీసినప్పుడు కూడా ఓకే అనిపించింది. బట్ పిక్చర్ చూసేటప్పుడు థియేటర్లో రెస్పాన్స్ ఆ పక్కాడు అది అయ్యో ఎంత కష్టపడ్డారు వీళ్ళు, చార్మినార్ దగ్గర ఎంత బాగా తీశారు. ఆ credit goes to my editor Gautam Raju గారు. ఇంకోటి ప్రదీప్ మా డాన్స్ మాస్టర్ షూటింగ్ చేసి
మా నాన్నగారు.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.